Friends, welcome to serials adda. Friends, ఇక కథలో అయితే ఆనంద్ ఆదిత్య గారు ఐ లవ్ you అని చెప్పి ఆదిత్యని కౌగిలించుకున్న ఆనంది. ఇక కథలో అయితే ఆదిత్య వాళ్ళ అమ్మతో కూడా ఆనంది గురించి మాట్లాడుతూ చాలా కోపగించుకుంటాడు. నా భార్యని ఇంకొక్క మాటన్నా ఊరుకోనమ్మా, అయినా ఆనందికి వాళ్ళ ఇంటికి వెళ్ళేదాకా తెలియదు, నేనే తనని సర్ప్రైజ్ చేద్దామని తీసుకెళ్ళాను, అయినా ఇందులో తప్పేముందమ్మా, వాళ్ళ నాన్న ఎంతో అభిమానంతో వచ్చి పిలిచారు, ఆయన మాటని కాదనలేకపోయాను, అలాగే ఆనంది కూడా చెప్పింది, కానీ నేను వర్క్ ఎక్కువ ఉందని రాలేమని అన్నాను, కానీ ఆనంది నా మాటని గౌరవించి అత్తయ్య వాళ్ళు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు, అత్తయ్య వాళ్ళకి ఈరోజు బయటికి వెళ్దామని చెప్పారు కదా అని నీ గురించి ఆలోచిస్తూ ఉంది, కానీ నేనే తెలియకుండా తీసుకెళ్ళాను, ఇందులో తన తప్పేం లేదు, అయినా నువ్వు ఎందుకమ్మా ఆనందిని ఎప్పుడు తప్పుగా అపార్థం చేసుకుంటూ ఉంటావని చాలా కోపంగా అయితే మాట్లాడతాడు. దాంతో ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆదిత్య గారు నన్ను అర్థం చేసుకుంటున్నారు, నాకెంత సంతోషంగా ఉందో, ఈరోజు సర్ప్రైజ్గా మా ఇంటికి తీసుకొని వెళ్ళి అక్కడ మా అమ్మ నాన్నతో ఎంతో నాకు టైం స్పెండ్ చేశారు, అలాగే మా అమ్మ నాన్న ప్రేమతో పెట్టిన భోజనాన్ని కూడా తిన్నారు. ఆదిత్య గారు నిజంగా చాలా గ్రేట్, ఆదిత్య గారు లాంటి భర్త నాకు దొరికినందుకు నాకు ఎంత సంతోషంగా ఉందని ఇక ఆ సంతోషాన్ని ఆదిత్యకి ఎలా తేయాలా తెలియజేయాలా అని చెప్పి ఆనంది ఇక ఆదిత్య అలా కూర్చొని ఉంటే ఆదిత్య గారు అని గట్టిగా కౌగులించుకుంటుంది. ఇక ఆదిత్య కూడా ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి ఆనంది ఇది అని అంటుంటే, నన్ను ఆపకండి ఆదిత్య గారు, నా సంతోషాన్ని మీతో పంచుకొనివ్వండి, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని అంటుండడంతో నేను ఇందులో చేసింది ఏముంది ఆనంది, వాళ్ళు ఎంతో ప్రేమగా మనల్ని పిలిచారు, వెళ్ళకపోతే బాధపడతారని చెప్పి తీసుకెళ్ళాను, ఇదేమన్నా పెద్ద గొప్ప పనా అని అంటుండడంతో అది మీ సంస్కారం ఆదిత్య గారు, నిజంగా మీలాంటి భర్త నాకు దొరికినందుకు నాకెంత హ్యాపీగా ఉందో అని చెప్పి చెప్తూ ఉంటే ఇక ఆదిత్య ఇక ఆనంద్ ఏంటి నా పైన ఇంత ప్రేమని పెంచుకుంటుంది అని చెప్పి ఆనంది సరేలే ఎమోషనల్ అవ్వద్దని అంటాడు. ఆ తర్వాత ఇక ఆనంది ఆదిత్య గారు మొన్న నేను పూలు పెట్టుకొని రెడీ అయితే చాలా బాగున్నా అని చెప్పారు కదా, ఈరోజు రెడీ అవుతానని చెప్పి ఆనంది చాలా అందంగా పూలు పెట్టుకొని అయితే రెడీ అయ్యి బెడ్రూమ్లోకి వస్తుంది. ఇక ఆదిత్య కూడా ఆనంది వంక అలా చూస్తూ, ఆనంది ఏంటి ఈరోజు ఇంత స్పెషల్గా రెడీ అయింది, ఓహో హ్యాపీ మూడ్లో ఉంది కదా అందుకోసమే అని చెప్పి అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది కూడా ఆదిత్య వంక అలా చూస్తుండడంతో ఆదిత్యకి ఏదోలా అనిపిస్తుంది. దాంతో ఇక ఆదిత్య అటు తిరుగుతాడు. దాంతో ఆనంది పాలు తీసుకొని ఆదిత్య గారు పాలు తాగండి అని అంటాడు. ఇక ఆనంది అక్కడ పెట్టు నేను తాగుతానని అంటుండడంతో లేదు చల్లారిపోతే మీరు ఎప్పుడే తాగండి అని అంటుంది. ఇక ఆదిత్య ఆనంది నువ్వు ఇలా మల్లెపూలు ఇలా పెట్టుకొని రెడీ అయ్యి వచ్చి పాలిస్తుంటే నాకు ఏదోలా ఉందని అంటాడు. దాంతో ఆనంది సిగ్గుపడుతూ ఎలా ఉంది ఆదిత్య గారని అడుగుతూ ఉంటుంది. దాంతో ఆదిత్య అది ఆనంది ఇబ్బందిగా ఉందని అంటాడు. దాంతో ఆనంది సిగ్గుపడుతూ ఇక ఇక నవ్వుకుంటూ సరే అయితే నేను మీరు తాగండి పక్కగా వెళ్తానని చెప్పి ఇక వెళ్తుంది. ఇక ఆదిత్య పాలు తాగుతాడు. ఇక ఆనంది సోఫా పైన పడుకొని ఆదిత్య వంక చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా ఆనంది కళ్ళలోకి అలా అయితే చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు ఇద్దరు. ఇక ఆనంది చాలా సిగ్గుపడుతూ చూస్తుంటే ఆదిత్య గారు నన్ను ఇష్టపడుతున్నట్టు అనిపిస్తుంది, ఇక అగ్రిమెంట్ కూడా మన మధ్య లేదని చెప్తే అంతకన్నా హ్యాపీనెస్ ఉందని చెప్పి ఆలోచిస్తూ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.